Hi friends, welcome to Bindu Officials. First time నా ఛానల్ చూస్తే please support and subscribe my channel. అలాగే కొత్తగా చూసిన వాళ్ళందరికీ welcome to my video. ఈ వీడియో మీకు ఎందుకు చేస్తున్నా అన్నది ముందే తెలుసు అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు thumbnail చూస్తున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది చాలా వరకు చాలా కష్టాలు పడుతున్నారు. అందరికీ అందరం ఏంటంటే హౌస్ వైఫ్స్ కాబట్టి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి. ఎలా అంటే ఇలా స్కిప్ చేయడం వల్ల మీకు ఏమి అర్థం కాదు. నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఎక్కడ మాత్రం స్కిప్ చేస్తూ కూడా చూస్తేనే మీకు యూస్ఫుల్ అవుతుంది. అలాగే నా ఛానల్ కానీ మీకు నచ్చితే కొత్తగా చూసిన వాళ్ళైతే please support and subscribe and please నేను చేస్తున్న వీడియో మీకు నచ్చితే లైక్ కానీ డిస్లైక్ కానీ ఇవ్వండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్క విషయం అయితే ఇంపార్టెంట్ అవుతుంది. ప్రతి ఒక్క యూట్యూబర్కి అయితే అది హెల్ప్ అవుతుంది. యూట్యూబ్ చేసే వాళ్ళకైతే నేను ఎందుకు ఇలా ఈ వీడియో చేస్తున్నాను అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఏంటంటే అందరికి లాగానే నాకు కూడా మానిటైజేషన్ టైంలో ఏంటంటే ప్రాబ్లం అయింది. ఎలాగంటే ఇంకా నాది ఆల్మోస్ట్ వాచ్ అవర్స్ కంప్లీట్ అయింది. దాని తర్వాత నేను మానిటైజేషన్కి అనేది అప్లై చేసుకున్నాను. దానివల్ల నాకు రీయూజ్డ్ పడింది. పడిన తర్వాత నాకు ఏం చేయాలో తోచలేదు. అలాగే చాలామందిని అడిగాను. చాలా వరకు ఎంతోమందిని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేయడం వల్ల ఏం చేయాలో తోచక ఏం అర్థం కాక టైం పడింది. ఇంకా మళ్ళీ రీఅప్లై పడింది, రీయూజ్డ్ పడింది, రీఅప్లై పడింది. అలా టైంలో నేను 2 మంత్స్ అలా అందరినీ అడిగి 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 విసిగెక్కింది. ఇంకా నాకు ఇంకా అసలు ఛానల్ డిలీట్ చేయాలా మరి ఉంచాలా తీసేయాలా అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు ఒక తమ్ముడు అని ఉండి హెల్ప్ చేశాడు. అది ఎలా చేయాలి ఏం చేయాలి అనేది చెప్పి నాకు తమ్ముడు హెల్ప్ చేశాడు. అది ఎలా చేయాలో ఏం చేయాలని నాకు కూడా, నేను కూడా హౌస్ వైఫే మీలాగే చాలా కష్టపడి చేసిన తర్వాత నేను కూడా చాలా కష్టాలు పడి ఎందరినో అడిగి అడిగి విసుగెక్కిపోయి ఏడ్చి తినకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే యూస్ఫుల్ అయి చేస్తున్న వీడియోస్ యూట్యూబ్ చేయడం వల్ల ఏంటంటే కొంతమందికి రీయూజ్డ్ ఆప్షన్ ఎలా పడుతుందంటే కొందరికి ఇన్స్టాగ్రామ్లోంచి తీసుకోవడం వల్ల జరుగుతుంది. అలాగే మళ్ళీ అదర్స్ కంటెంట్ వల్ల యూజ్ చేసే దానివల్ల పడవచ్చు. మళ్ళీ ఇలాగ చాలా వరకు ఇది ఏదో ఒక విషయంలో అయితే ఇలాగ పడుతుంది, కాపీరైట్ పడుతుంది. చాలా వరకు ఇలా పడి లాస్ట్కి వచ్చేసరికి ఇంత కష్టపడిన తర్వాత ఇలాగ వచ్చిన తర్వాత మాత్రం అది ఎలా ఉంటుంది అనేది బాధ అది మీకు నేనైతే అనుభవించానండి చాలా. దానికోసం నేను ఏడ్చిన రోజులు ఉన్నాయి, తినకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి.
మళ్ళీ ఎంతమందిని అడిగినా కూడా ఏం చేయలేని పరిస్థితి, ఏం తోచలేని పరిస్థితి. అలాగే మీకు ఎవరైనా ఇలాంటి వాళ్ళు నాలాగా బాధపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా అలాగా బాధపడకూడదు ఉండకండి అని చెప్పడానికి కోసమని నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. అందుకే ఎక్కడ స్కిప్ చేయకని చెప్పింది ఇందుకే అండి. నేను అందుకే అందరికీ చెప్పలేను కాబట్టి ప్రతి ఒక్కరికి ఛానల్ మనం చేసే వాళ్ళకి, హౌస్ వైఫ్స్కైనా ఎవరికైనా సరే, యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళందరూ ఎవరికైనా ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా యూట్యూబ్లో అనేది మా తమ్ముడు అనేది సాల్వ్ చేస్తాడు. ఖచ్చితంగా మీరు నేనైతే రిప్లై ఇస్తాను. అది మీరు అలా పడి చాలామంది డిసప్పాయింట్ అయిన వాళ్ళలో ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. ఇప్పుడు నా ఛానల్ అనేది ఆల్రెడీ మినీ మానిటైజేషన్ అనేది జరిగిపోయింది. మీకు కూడా నా అలాగా బాధపడకూడదు అని కోరుకుంటున్నాను. ఏంటంటే ఇంతమందిని అడిగినా ఇంత ఏం చేసినా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారే కానీ ఏంటంటే కరెక్ట్ ప్రాసెస్ అనేది మనకు చెప్పరు. అది చెప్పినా కూడా అర్థం కాదు, మనకు ఇలా చేయాలో అర్థం కాదు, తోచదు. ఈ ఏమేమో అడుగుతారు, ఏమేమో చెప్తాం మనం కూడా. దానివల్ల కూడా నేను చాలా సఫర్ అయ్యానండి. మీరు అలా సఫర్ కాకూడదని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికైతే యూస్ఫుల్, ఇది వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరైనా యూట్యూబ్ వ్యూస్ రాని వాళ్ళు కానీ, రీచ్ అవ్వని వాళ్ళు కానీ, యూట్యూబ్తో ప్రాబ్లం అయ్యి బాధపడుతున్న వాళ్ళు ప్లీజ్ నా ఈ ఛానల్ నా వీడియో చూసి మీరు ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్ ఓపెన్లో పెడతాను. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నచ్చితే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, లేక పర్లేదు డిస్లైక్ అయినా చేయండి. కానీ ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అయ్యే వీడియో ప్రతి ఒక్కరిని నేను చూస్తున్నా చేసే వాళ్ళందరికీ ఎట్ లాస్ట్కి వచ్చేసరికి ఇలా రీయూజ్డ్ కంటెంట్ అని పడగానే ఏం చేయాలో తోచక అర్థం కాదు. దానివల్ల మనం ఏమేమో చేస్తాం, దానివల్ల సఫర్ అయింది అని. కాబట్టి నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకండి, నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మీ ఛానల్ నుంచి ప్లీజ్ నాకు మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేనైతే రెస్పాండ్ అవుతాను. అలా నేనైతే పెద్ద యూట్యూబర్ ఛానల్ అయితే కాదండి, మామూలుగా హౌస్ వైఫ్నే. నేను కూడా మీలాగే ఛానల్ చేస్తున్నాను, మీలాగే వీడియోస్ చేస్తున్నాను, మీలాగే చేస్తాను అన్ని వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కూడా అన్నీ చేస్తాను. కానీ నాకు కూడా అట్ లాస్ట్ ఇలాగే నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకూడదు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అనేది మీ అందరికీ ప్రతి ఒక్క అందరికీ ఛానల్ చేసే వారందరికీ కూడా యూస్ఫుల్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నేను చేసిన తప్పులు మీరు చేయకండి అని చెప్పడానికి ఏ ఒక్క చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా యూట్యూబ్ నుంచి నా యూట్యూబ్ ఛానల్ ఎందుకు రీచ్ అవ్వట్లేదు, నాకు సబ్స్క్రైబర్స్ ఎందుకు రావట్లేదు, అసలు ఎందుకు యూట్యూబ్ పెట్టానా, ఇంత కష్టపడి ఇంత చేస్తున్నా కూడా నాకు ఎందుకు రీచ్ కావట్లేదు అని బాధపడిన చాలామంది ఉన్నారు, అందులో నేను కూడా ఉన్నాను. అలాగా బాధపడకుండా, బాధపడే వాళ్ళకి బాధపడకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ఈ వీడియో అనేది చేస్తున్నాను. అందుకే మీకు సపోర్ట్ చేద్దామని అందరికీ, అందరూ మన వాళ్ళు, అందరూ అందులో మన అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకునేదాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు నేను సపోర్ట్ చేసి హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకే ప్లీజ్ ఎవరికైనా ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. నేను కూడా చేసిన కష్టపడ్డాను కాబట్టి ఇలా జరిగింది నాకు కూడా అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి అనేది కామెంట్ బాక్స్ ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఎనీ టైం ఏ టైంలో ఎలాగైనా కామెంట్ చేసినా కూడా నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ప్రతి ఒక్క వీడియో ఛానల్స్ నేను చూస్తూనే ఉన్నాను, కానీ అన్ని ఛానల్స్ నాకు తెలియదు కాబట్టి అందరూ చాలా కష్టపడుతున్నారని అనుకుంటున్నాను. అంత కష్టం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇలాగ నాలాగా రీయూజ్ కానీ రీఅప్లై ఆప్షన్ కానీ పడిన తర్వాత ఎవరిని అడగాలో అర్థం కాక, ఎవరిని అడిగితే ఇంకొకరు ఇంకోలాగా అడిగి, ఇంకొకరు ఇంకోలాగా అడిగితే వీళ్ళు ఇంకొకలాగా చెప్పి, అలా ఏమేమో చెప్పి ఏం తోచక ఏం అర్థం కాక కొంతమంది ఛానల్ డిలీట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ప్లీజ్ అలా మీరు చేయకండి. అలా చేయకుండా కొంచెం ఈ వీడియో అనేది సపోర్ట్ చేద్దాము. మీకు అంత కష్టపడే వాళ్ళకు చాలా డిసప్పాయింట్ అయ్యి ఛానల్ తీసేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా చేయకుండా నేను మీ అందరికీ హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనైతే ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికైతే నా కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసి పెడతాను. ప్లీజ్ మీరు ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని నాతో షేర్ చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను దానికి రెస్పాండ్ అవుతాను. మీరు అలా చెప్పి ఇలా రెస్పాండ్ అవ్వనని అసలు అనుకోకండి. ప్రతి ఒక్కటి చూడండి, చెక్ చేయండి. నేను కూడా ఎంత కష్టపడానో మీకు కూడా అర్థమవుతుంది. అలాగే మీరు కూడా నాలా కష్టపడకూడదు, నేను చేసిన తప్పులు మీరు చేయకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బీయింగ్ ఒక హౌస్ వైఫ్, అందరూ చాలా పిల్లలతో కష్టపడుతూ నేను కూడా మీలాగా వీడియోస్ చేయడం కానీ లైవ్స్ చేయడం కానీ ఇలాగా చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాను. కాబట్టి నాలాంటి ఇబ్బందులు మీకు ఎవరికి రాకూడదు. నా ఛానల్ అనేది ఎందుకు వ్యూస్ రావట్లేదు, నా ఛానల్ గ్రోత్ ఎందుకు అవ్వట్లేదు, నేను ఏం చేయడం వల్ల నాకు వ్యూస్ తగ్గిపోతున్నాయి, అసలు ఇన్స్టాగ్రామ్ యాప్ నుంచి పెడుతుంది అలా అవుతున్నాయా, అదర్ యాప్స్ నుంచి అదర్ కంటెంట్ వల్ల అవుతున్నాయా అనే ప్రతి ఒక్క చిన్న డౌట్కి నేను క్లారిఫై ఇస్తాము ఖచ్చితంగా. మీరు ఏంటంటే మీకు ఛానల్ వాళ్ళు ఉన్నవారైనా ఇంకెవరైనా ఛానల్ చేస్తున్న వాళ్ళకైనా ప్లీజ్ నా వీడియో అనేది షేర్ చేస్తే వాళ్ళకు కూడా నేను సపోర్ట్ చేస్తాను. అలాగే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలా అని చెప్పి నేను ఫేక్గా చెప్పట్లేదంటే రియల్గా చెప్తున్నాను. కామెంట్ సెక్షన్ అనేది అది ఓపెన్గా ఉంటుంది. Any problem, any doubts please support and subscribe my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. And please comment అయితే కామెంట్ చేయండి, నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, నచ్చకపోయినా డిస్లైక్ చేయండి, పర్వాలేదు. కానీ ఎవరికైనా ఏ ఛానల్ నుంచి వాళ్ళైనా కూడా నేనైతే హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ప్లీజ్ అలా సపోర్ట్ చేస్తారనే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే మనము చేసిన కష్టానికి మనకు ప్రతిఫలం దక్కలేదే అని బాధతో ఏడ్చిన వాళ్ళు చాలామంది, అందులో నేను కూడా ఉన్నాను అందులోనే. ప్లీజ్ అలా బాధపడకుండా నేను మీకు హెల్ప్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది నన్ను కూడా అడుగుతున్నారు. అడిగి కొందరు తెలుసు, కొంతమంది తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళైతే ఓకే, కానీ తెలియని వాళ్ళకి ఎలా చెప్పాలో అర్థం కాక ఈ వీడియో చేస్తున్నాను. అందుకే ఎక్కడ స్కిప్ చేయకూడదు అండి, మీకు ఇదే ఉపయోగపడే వీడియో అని చెప్పింది అందుకండి. ఇలాగా నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పడానికి కోసమని ఇంకా వివరంగా చెప్పాలంటే ఇంతకన్నా వీడియో అయితే చేయలేం కాబట్టి మీకు పూర్తిగా మీ ఛానల్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా, రీచ్ అవ్వట్లేదు థంబ్నెయిల్స్ వల్ల, ఇంకే ఇలాంటి సమస్యలు ఏదున్నా సరే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసుకున్న వాళ్ళైతే please support my channel. Bye.